నమస్తే, VEGHA 9 NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. దువ్వాడలో కొంతమంది భూ కబ్జాదారులు మాజీ మాచెండ్ నావి ఉద్యోగికి చెందిన భూమిని ఆక్రమించడానికి ప్రభుత్వం చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం గంగవరం విలేజ్లో సర్వే నెంబర్ 38/3 చెందిన 3 ఎకరాల 29 సెంట్ల మాచెండ్ నావి ఉద్యోగి కోటాలో నగరబోయిన శాంతారావుకు 1985వ సంవత్సరంలో ప్రభుత్వం వారు డీ పట్టా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి 40 సంవత్సరాలుగా ఆ భూమిలో మామిడి, కొబ్బరి తోటలను సాగు చేసుకొని జీవిస్తున్నామని, భూమికి చెందిన ప్రతి రికార్డులలో కూడా మా పేరు నమోదు చేయబడి ఉంది అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా గతంలో మా భూమిని కొందరు ఆక్రమణదారులు ఆక్రమించాలని ప్రయత్నం చేస్తున్నారని కోర్టును ఆశ్రయించగా కోర్టు మాకు 2018 సంవత్సరంలో మాకు అనుకూలంగా ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది అని, మరల ఇప్పుడు మరికొంతమంది ఆక్రమణదారులు దౌర్జన్యంగా మా భూమిలోకి జేసీబీలతో ప్రవేశించి మా భూమిలో ఉన్న కొబ్బరి, మామిడి మొక్కలను చదును చేసి భూమి చుట్టూ ఫెన్సింగ్ వేయడమే కాకుండా వృద్ధులైన మా పైన భౌతికంగా, శారీరకంగా దాడులు కూడా చేయడం జరిగింది అని చెప్పడం జరిగింది. మా పైన దాడులు చేసి మా భూమిని ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నారని సబ్బవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు వాళ్లపై ఎటువంటి చర్యలు తీసుకోవడం జరగలేదని ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. కావున కలెక్టర్ స్పందించి ఆక్రమణ చేస్తున్న వారిపైన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుకుంటున్నారు.
వెళ్ళాను సీఏ దగ్గరికి. ఇలా ఇంటి మీదకి వచ్చేస్తున్నారు, ఇంటి మీదకి వచ్చేస్తున్నారు, మాకు ఇలాగ కొడుతున్నారండి, ఇలాగ మాకు భయం వేసేస్తుంది, రాత్రులు ఉండలేకపోతున్నాము, మీరు ఏంటంటారు చూడండి సీఏ గారు అని అంటే, మేము ఉన్నాం కదండి, మీకు ఎందుకు భయం, ధైర్యంగా ఉండండి ఆ చెప్పి చెప్పి వీళ్ళు ఎందులో దూర్చాడండి.
హ్మ్.
మాకేం తెలియదు.
మాకేం తెలియలేదండి. అందుకే మాకేం తెలియలేదు కదా, మేము ఉన్నాం, మీకు ఎందుకమ్మా ఎందుకమ్మా అంటే మేము అనుకున్నామండి.
ఇదిగోండి ఈ రికార్డ్స్ ఇవి.
ఈ రికార్డులు అన్నీ ఉంది, నువ్వు ఎప్పుడు ఉద్యోగం చేసిందా అక్కడ నేను చిన్నప్పుడు కదా,
ఇప్పుడు నాకు ఇప్పుడు 1985లో ఇచ్చారు సార్. 1985లో ఇచ్చారు.
85లో ఇచ్చారు.
85 ఈ ల్యాండ్ నాకు ఇచ్చింది. అంటే
ఇప్పుడు ఇక్కడ ఎప్పుడొచ్చారండి మీరు?
నేను 1985లో మొక్కలు వేసామండి.
ఎన్ని మొక్కలు మీరే ఏసారు?
మొక్కలు వేసి మాలేసి ముందు తవ్వేశారు, జీడి
మొక్కలు వేసాం, మేము వేసిన మొక్కలు ముందు జీడి మొక్కలు వేసాం.
హ్మ్.
మొక్కలన్నీ వేసాం.
జీడి మొక్కలు అవన్నీ నరికేశారు. ఆ పార్టీ ఇంకో పార్టీ నరికేసింది.
ఆ వాటిని
హ్మ్.
ఆ పార్టీ నరికేసిన తర్వాత కోర్టు వేసి కోర్టు కేసు కోర్టులో నుంచి గెలిచాం. గెలిచిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ఈ పార్టీ వచ్చి పక్క ల్యాండ్ ఆక్యుపైడ్ చేయడానికి కాదు మా దాన్ని మేము ఆగిపోయేవాళ్ళు.
మా దాని మీద వచ్చేసారు.
నాతో ఉద్యోగ సాటి ఉద్యోగస్తుడు
హుహు.
ఆ షెడ్ ఉంటే మేము ఆ షెడ్ వచ్చి మా దెబ్బ గెలుచుకున్నాం. గెలిచిన తర్వాత ఏం చేశారు మమ్మల్ని, మా అక్కడ చిన్నగా పొయ్యి పెట్టుకొని అక్కడ ఉండేవాడు. వాళ్ళు ముందు సీఏ ఉండేవాడండి, అక్కడికి వెళ్ళాము. వెళ్తే మా అబ్బాయిని కూడా సీఏ గారు మీరు రండి అనేసి అంటే, ఇలాగ మా భూమి మీదకి వచ్చి ఇలా చేస్తున్నారండి అని అంటే మా అబ్బాయిని అక్కడ ఎక్కేసేసి నన్ను మా ఆయనని లాయర్ దగ్గర కాగితం పట్టుకెళ్ళి రాసిచ్చారండి.
బుర్ర పైకెత్తు.
నాకు వెళ్ళాను. రాసిస్తే ఏం చేశారండి ఆ సీఏ గారు, మిమ్మల్ని బొక్కలు దోసేస్తాను మీరు వచ్చారంటే ఏటి వేసలేస్తున్నారంటే మీరు, అది మీదే భూమి అని ఆ సీఏ పెట్టాడండి.
హ్మ్.
ఆ సీఏ అయిపోయిన తర్వాత ఈ సీఏ ఏం చేశారండి, ఇప్పుడు వచ్చి మీకు ఎందుకు మా ధైర్యంగా ఉండండి మీరు, నేను చూసుకుంటాం కదా, మా ఉండగానే మీకు ఎందుకు భయం అనేసి ఆ రాత్రి రాత్రి ఎన్నిసార్లు తిడితే సీఏకే ఫోన్ చేసేవాళ్ళమండి.
మేము
మేము ఉన్నాం మేము ఉన్నాం అని అన్నారు. అని తర్వాత అలా మధ్యలో వచ్చి మేము ఇద్దరు తెల్లారు 6 గంటలకండి మేము లేసాం. లేకపోతే అక్కడ కొక్కులేళ్ళు, ఇక్కడికి 3
హ్మ్.
నాలుగు వచ్చేసారు.
కొక్కులేళ్ళు, 4 కొక్కులేళ్ళు వచ్చి శుభ్రం తవ్వేసేసి మీరు ఇచ్చారంటే నరికేస్తాం అనేసి అని చెప్తే మా ముసలోళ్ళు ఏం చేస్తాం బాబాయ్?
హ్మ్.
నా పిల్లలు ఇక్కడ ఎవరు లేరు.
అట్లీస్ట్ 35 మెంబర్స్ ఇలా ఉంటారు.
అక్కడ వచ్చి మా యానంతో దిగిపోయారు బాబా.
ఎంతమంది వచ్చారండి?
అలాగ 30 మంది ఉంటారండి, 40 మంది దాకా ఉంటారండి.
35 మంది అలా ఉంటారు.
అక్కడైతే మరీ ఉన్నారండి.
హ్మ్.
మమ్మల్ని అలా బయటకు రానివ్వలేదండి.
5లో ఇచ్చారండి ఈ ల్యాండ్, 85లో ఇచ్చారు. నేను ఆఫ్టర్ రిటైర్మెంట్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఉండటానికి ఇక్కడ అన్నీ చేసామండి. చేసిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, ఒక గ్రూప్ వచ్చి ఆక్యుపైడ్ చేసింది. ముందు ఆక్యుపైడ్ చేసుకుని ఉన్నారు మేము రాకముందు. అక్కడ వచ్చి ఆక్యుపైడ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ కోర్టులో వేసి కోర్టు గెలిచామండి. 2010 10లో గెలిచామండి. 10లో గెలిచాం. గెలిచేసి మళ్ళీ ఏం చేసాం, ఇక్కడ మేము కొంచెం ఇదే ఊర్లో మేము ఉండిపోయాం. ఇప్పుడు 7 నెలలు బట్టి, 7 సంవత్సరాలు బట్టి ఉన్నాం.
ఏ నెల కాదు, 8 సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
7 సంవత్సరాలు బట్టి మేము ఉన్నాం ఇక్కడ. 8 సంవత్సరాలు బట్టి ఉంటే ఈ ల్యాండ్ ఈ ఊర్లో వాళ్ళ పక్క ల్యాండ్ ఆక్యుపై మా ఫ్రెండ్ది. మా ఫ్రెండ్లు ఏం చేశారంటే ఆక్యుపై చేయడానికి వీళ్ళు ఉండి వీళ్ళు ఏం చేస్తారు, మేము కొంచెం అడ్డుకునేవాళ్ళు. అడ్డుకుంటే ఆ కసి మీద ఏం చేశారంటే మా ల్యాండ్ ఆక్యుపై చేయడానికి వచ్చేసారు.
అదే అదే
అదే అండి, ఇలాగ చేస్తే ఆక్యుపైడ్ ఓ రోజు మా డోర్లు అన్నీ వేస్తారు, తలుపులు అన్నీ బిగించేసారు.
తలుపులన్నీ వేస్తారు బాబా, లోపలించేసారు రోజాల్లోనే.
ఒకసారి లోపల ఉంచేసి వీళ్ళు మాకు ఇది చేశారు.
ఒక అతను ఉన్నాడు, ఒక అతను పోలేక
ఒకసారి వచ్చి పైపు ఉంటే పైప్ కూడా ఎరగొట్టేశారు. ఇప్పుడు వచ్చి ఆ బండి వచ్చి ఒక 10 రోజుల ముందు వచ్చి తిట్టేసి వెళ్ళారు మమ్మల్ని.
ఆ పేర్లు చెప్పేమ్మా, పేర్లు.
అంటే గొర్రెల రమణ ప్లస్ పాలరావణ అంటారు.
పోలే
ఒకడు వచ్చి గొర్రెల సీను, ఒకడు వచ్చి వ్యాన్ ఏదో ఆ పేరు ఉంటుంది,
నూకరాజు,
హ్మ్.
వ్యాన్ నూకరాజు.
వ్యాన్ నూకరాజు
మళ్ళీ ఒకడు వచ్చి
వాళ్ళు బెదిరించడం చేశారండి మిమ్మల్ని?
బెదిరం చేశారు.
బెదిరిస్తారు వచ్చి వీడిని ఒక గుద్దుకి చంపేస్తాం అది ఇది అనేసి అజ్జాకుడు కానీ పాలరావణ తిట్టారు.
అక్కడికి వచ్చి పిలిచి పట్టుకొని గుద్దు చంపేస్తాను లజ్జ చాలా బూతులు తిట్టాడు బాబా.
హ్మ్.
ఆ పాలరామ అన్నాడు మొత్తం ఐదుగురు వచ్చి
తిట్టడం అవన్నీ జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత ఏం చేశారు, నీకు ఎలాగా ఇదో బయటికి మేము కొంచెం అటు ఇటు వెళ్ళి చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. పోలీస్ స్టేషన్ సీఏ గారికి చెప్తే సీఏ గారు ఏం చేశారంటే, మీరు ఏం భయపడదండి, ఆయన నేను చూసుకుంటాను.
నేను చెప్తాను చెప్పలేకపోతాను.
హ్మ్.
1985లోనే అలాట్మెంట్ అయ్యింది సార్. అలాట్మెంట్ అయింది కానండి, అప్పటికానండి ఎక్స్ సర్వీస్ మెన్ దీని మీద, మర్చంట్ నేవీ దీని మీద అలాట్మెంట్ అయ్యింది. అలాట్మెంట్ అయినప్పుడు కానివ్వండి, మా నాన్నగారు, మేము చిన్నవాళ్ళమే, మా నాన్నగారు డ్యూటీలోని డ్యూటీలో ఉండేవారు శాంతారావు గారు. మా అమ్మగారు శాంతకుమారి డ్యూటీలో ఉండేవారు. డ్యూటీలో ఉన్నప్పుడు మేము చిన్నవాళ్ళు, నాన్నగారు అప్పుడప్పుడు వచ్చి అలా చూసుకొని వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోతుంటే ఇంకా డ్యూటీ ఆయన రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత సైట్లోకి వచ్చి మేము ఏమైనా చేసుకుందాం అనేటప్పటికి అప్పటికే ఆక్యుపేషన్ చేసేసారు. ఆక్యుపేషన్ చేసేస్తే వాళ్ళ మీద కోర్టుకి వెళ్ళాం.
నెగ్గారు.
కోర్టుకి వెళ్ళి కోర్టులోనే డిగ్రీ మాకు వచ్చింది.
వచ్చింది.
వచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఓ గారి దగ్గరికి ఆ కోర్టు తాలూకా కాగితాలు మాకున్న రికార్డు తీసుకొని వెళ్తే సర్వేర్ గారిని వాళ్ళని వీళ్ళని పంపించి ఆర్ఐ గారిని వీళ్ళందరినీ పంపించి సర్వే చేసి మాకు అప్పచెప్పారు ఈ భూమి. అప్పుడు కానివ్వండి మేము ఇక్కడే ఆ పలసాయం అది ఇది చేసుకొని ఉంటున్నాం. మేము పైన కూలి పని చేసుకొని బతికిన వాళ్ళమే. నాన్నగారు అమ్మగారు ఇద్దరే ఉంటున్నారు. వాళ్ళిద్దరినీ కూడా ఇన్ని ఇబ్బందులు పెట్టి ఏమన్నా ఇంట్లో ఉంటే తలుపేసేసి గెల్లెట్టేసి తాళాలు వేసేసి,
ఎవరండి? ఎవరు పేర్లు చెప్పండి.
ఒకడు గొర్రెల దేవుడు పరమటయ్య, ఒకరు గజ్జప్పయ్య దేవుడు, ఒకరు గొర్రెల శ్రీను, వేల నూకరాజు, ఇలాంటి ఆసాములు ఈ ఊర్లోని కొంతమంది ఉన్నారు. వాళ్ళు అందరూ కలిపి చేస్తూ ఇలాగ ఇబ్బంది పరుస్తున్నారు. ఏమిటనంటే మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఏటి మిమ్మల్ని చంపేస్తాం, ఊర్లో ఉన్నాము చెయ్యము అని చేయనివ్వం అని చెప్పేసి బెదిరించడం, ఆ ముసలోని చంపేస్తాం, నీ కొడుకుని చంపేస్తాం అక్కడికి వస్తే అని నాలుగు ఇబ్బందులు పెడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళామండి మంగళగిరి. మంగళగిరి వెళ్తే అక్కడి నుండి సీఏ గారికి ఫోన్ చేసినప్పుడు, లేదు సార్ నేను బాగానే చేసాము, లోకేష్ గారి దగ్గరికి ఇక్కడికి వెళ్తే మేము బాగానే చేసాం సార్, మేము ఆయనకి న్యాయమే చేస్తాం అది ఇది అని సీఏ గారు చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళాన ఒక నెల రోజుల్లోనే మళ్ళీ ఇది రిపీట్ చేశారు.
ఉమ్.
ఇప్పుడు ఆయన అడిగితే ఆయన ఇంకోలా మాట్లాడుతున్నారు.
ఈ సిఏ ఎవరండి ఇక్కడ?
సిఏ
పేరుందండి,
రామచంద్రరావు గారు.
కాదండి, ఏ కాన్స్టిట్యున్సీ అండి ఇది?
ఇది సబ్బవరం అండి.
సబ్బవరమా?
సి రామారావు అంట.
రామారావు.
రామారావు సీఏ.
అలా స్టేట్కి వచ్చారు, అలాగా ఎవరైనా చెప్తారా?